హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనుకున్నది ఒకటి అయింది, అయ్యింది ఇంకోటి అయ్యింది. ఏంటంటే నేను చేసే ఈ రెసిపీస్ నేను అనుకున్న విధంగా రాలేదు. ఇవి అరటికాయ అన్నమాట. చిప్స్లా చేద్దాం అనుకున్నాను, మరి షాప్స్ వాళ్ళు ఎలా చేస్తారో తెలీదు. నా స్టైల్లో ఒకసారి ట్రై చేశాను, కానీ ఇవి చిప్స్లా అవ్వలేదు, మెత్తగా ఉన్నాయి, అంటే ఫ్రైలా అయ్యాయి అన్నమాట. ఇప్పుడు నేను ఎలా చేశానో మీకు చూపించి చెప్తాను. నాకు వచ్చిన విధంగా ఇదిగోండి, సేమ్ యాస్టీస్గా ట్రై చేశాను, కానీ ఇవి సక్సెస్ అవ్వలేదు. ఈ వీడియోలో మీకు ఇవి ఫ్రైలా తినచ్చు, పప్పుచారులో చారులో సైడ్ డిష్గా తినచ్చు, చిప్స్లా అయితే రాలేదు. వాళ్ళు ఎలా చేస్తారో కరెక్ట్గా తెలుసుకొని నెక్స్ట్ టైం ట్రై చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతూ నచ్చితేనే లైక్, షేరు, కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా మరి నేను ఎలా చేశాను. ఇవి అరటికాయ, పచ్చి అరటికాయ. దీన్ని నీట్గా నేను చాకుతోనే దాని తొక్క లోపల వరకు కట్ చేశాను. ఎందుకంటే చిప్స్కి మనకి పైన లేయరు కనిపించదు కదా, ఆ లోపల ఉన్న వైట్ మాత్రమే కనిపిస్తుంది. లోపల భాగం నీట్గా చాకుతో కట్ చేసుకున్నాను నేను. మనం పీల్ చేసామంటే ఆ పై లేయరు అలానే ఉంటుంది, నీట్గా కట్ అవ్వదు. కనిపిస్తుంది కదా, ఈ వైట్ లేయర్ వచ్చేంత మందంగా నేను పీల్ చేసుకున్నాను. దీన్ని ఫ్రైలా చేద్దాం అనుకున్నాను, కానీ అయినా ఒక్కసారి చిప్స్ ట్రై చేద్దామని చేశాను, కానీ రాలేదు. మీరు ఇలా ట్రై చేయకండి చిప్స్ లాగా, ఫ్రైలా అయితే బాగానే ఉంటుంది టేస్ట్, ఇబ్బంది లేదు, తినేయచ్చు. ఇంకా నీట్గా పీల్ చేసుకున్న తర్వాత సన్న సన్నగా చాప్ చేసుకున్నాను. వాటర్లో వేసేసుకొని కొద్దిగా ఉప్పు, కల్లుప్పు వేసుకుంటున్నాను. చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంతా, హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. వాటర్లో వేసాక ఈ పీసెస్ చూడండి, సన్నగా చాప్ చేసుకున్నాను చిప్స్ లాగానే, కానీ అవి రాలేదు. ఉప్పు ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని లైట్గా వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసుకొని వీటిని ఒక క్లాత్ మీద ఆరబెట్టినట్టు వేసుకొని ఆ తడినంతా తుడుచుకుంటున్నాను. మన ఆలు చిప్స్ కూడా ఇలానే చేస్తూ ఉంటారు కదా, తడిని తుడిచేసుకొని నీట్గా దాని మీద ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకోండి. అంటే ఫ్రై కావాలంటే ఇలా చేసుకోండి, చిప్స్ మాత్రం ఇలా రాలేదు. నేను ట్రై చేశాను, ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా ఒక్కసారి మీకు నచ్చితేనే చూడండి, ట్రై చేయండి, ఓకేనా. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది కదా, మనకు మనం అనుకున్న రెసిపీ నీట్గా రాకుండా ఉంటుంది. ఆ తడంతటిని నీట్గా తడిబట్ట అదే పొడి బట్టతో తుడిచేసుకుంటున్నాను.
తుడిచేసుకొని దానిలో లైట్గా పసుపు ఇందాక వేసాము. వీటికి పసుపు ఫ్లేవర్ పట్టుంటుంది కదా, కలరు టెక్స్చరు మనం బయట తిన్నప్పుడు, అందుకే పసుపు సాల్ట్ స్ప్రింకిల్ చేస్తున్నాను. సాల్ట్ ఒక హాఫ్ స్పూను, పసుపు ఒక పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వేసేసుకొని సాల్ట్ కూడా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది, పావు స్పూన్ అంత, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఈ పసుపుని ఉప్పుని నీట్గా మిక్స్ చేసుకుంటున్నాను, ముక్కలకంతా పట్టేలాగా చేత్తోనే కలిపేసుకుంటున్నాను అనమాట. చేత్తో కలుపుకుంటే ఈవెన్గా మిక్స్ అవుతుంది కదా. ఇంకా మిక్స్ చేసేసుకొని ఆయిల్ హీట్కి పెట్టేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి సన్నగా చిప్స్ ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేకపోతే మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. కొన్ని రెసిపీస్ ట్రై చేయకపోవడమే మంచిది అనిపిస్తుంది, కానీ మన మనసు ఊరుకోదు కదా, ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ తోటి చేస్తూ ఉంటాము. కొన్ని సక్సెస్ అవుతాము, కొన్ని ఇలా ఫ్లాప్ అవుతూ ఉంటాయి. వాటిల్లో ఇది కూడా ఒకటన్నమాట. మీ ఇదిగోండి, ఇంకా ఉప్పు పసుపు పట్టించేసాను ముక్కలన్నింటికి. ఈలోపు ఆయిల్ కూడా హీట్కి పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది, హైలోనే పెట్టాను, హీట్ అయిపోయింది. ఈ హీట్ అయిన ఆయిల్లో మనం కలిపి పెట్టు కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని నిదానంగా వేసేసుకున్నాము. ఒక్కొక్కటిగా వేసుకొని హై ఫ్లేమ్లోనే కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకుంటున్నాను. రెండు రెండు ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. చెప్పాను కదా, మీకు నచ్చితేనే చూడండి, ట్రై చేయండి. ఇవి ఇంకా మా పిల్లలైతే స్నాక్స్ లాగా మొత్తం ఖాళీ చేసేసారనమాట. నార్మల్గా అయితే అరటికాయ తినరు వాళ్ళు, ఇలా చేశాను, మొత్తం ఖాళీ చేశారనమాట. టేస్ట్ బాగుంది కదా, ఇంకా మనకి చిప్స్లా కాకపోయినా ఫ్రైలా అయినా చాలా బాగుంది, చాలా ఇష్టంగా తిన్నారు వాళ్ళు. తినగలిగేలా ఉండాలనే నా కోరిక అనమాట. ఎలా వీలుంటే అలా ట్రై చేసి వాళ్ళకి తినిపిస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇంకా ఎక్కువగా ఫ్రై చేసామంటే నల్లగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చూడండి ఎంత పలుచగా చాప్ చేసుకున్నానో, అయినా కూడా అవి చిప్స్లా రాలేదు. ఇంకా అవి పక్కకు తీసేసుకొని మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకొని లాస్ట్లో దీని మీద కాస్తంత సాల్ట్ మళ్ళీ కారం స్ప్రింకిల్ చేసుకోవాలి. మనం వేసిన సాల్ట్ ముక్కకు పూర్తిగా పట్టినా పట్టకపోయినా సరే. ఓకేనా ఫ్రెండ్స్?
ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇంకా పక్కకు తీసేసుకొని మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకొని మొత్తం మీద చెప్పాను కదా సాల్ట్ కారం వేసుకొని చక్కగా స్ప్రింకిల్ చేసేసుకొని ఎంజాయ్ చేసేయడమే. ఇది ఫ్రై లాగే పనిచేస్తుంది, ముందే చెప్తున్నాను. ఇంకా నా వీడియోస్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా నా ఛానల్ని నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్లో చెప్పండి, క్లారిఫై చేస్తాను. నా వంటలు ఎలా ఉంటున్నాయి కూడా చెప్పండి, నెగిటివ్గా మాత్రం చెప్పకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కారం కూడా స్ప్రింకిల్ చేశాను, ఒక ప్లేట్లో సర్వింగ్ పెట్టేశాను. ఆల్రెడీ మీరు ఫస్ట్ టెక్స్చరు స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో చూసేశారు కదా, సేమ్ అంతే అన్నమాట. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తూ ట్రై చేస్తూ ఉంటాను. ఫ్లాప్ అయినా సరే నెక్స్ట్ టైం ఎలా ట్రై చేయాలో కూడా చూసి మీకోసం వివరంగా చెప్తాను. ఇది చిప్స్లా ఎలా చేయాలో తెలుసుకొని, ఓకేనా? ఇది నా స్టైల్లో చేశాను. నెక్స్ట్ టైము వాళ్ళు షాప్స్ వాళ్ళు ఎలా చేస్తారో తెలుసుకొని ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇది మెత్తగా అనిపిస్తుంది కదా, చివరి ట్రెక్ చివరికి దీని టెక్స్చర్ ఇలా ఉంది. నెక్స్ట్ ఇదేమో క్యాప్సికమ్ వేసి ఆమ్లెట్ వేశాను. ఇది ఒక వీడియోలో చూశాను, వాళ్ళు చాలా బాగుంది అని చెప్పారు, కానీ ఇది కూడా నాకు అంత నచ్చలేదు. నేను ట్రై చేశాను క్యాప్సికమ్ మీద ఆమ్లెట్ వేసుకొని, మీకు ఇప్పుడు వీడియోలో చూపించి చెప్తాను. క్యాప్సికము మనకి ఫ్రై లైట్గా ఫ్రై అయ్యి క్రంచీగా అనిపిస్తుంది, పచ్చిగా ఉంటే తినబుద్ధి కాదు కదా, అందుకే నాకు తినాలనిపించలేదు. ఆమ్లెట్ వరకు తినేసి క్యాప్సికమ్ని పక్కన పెట్టేసుకున్నాము. నేను మా పిల్లలు కూడా ఇద్దరం తినలేకపోయాము. ఇంకా చూపిస్తాను ఈ ఆమ్లెట్ కూడా చాలామంది ఇలా వేసి చూపిస్తూ ఉంటారు వీడియోస్లో. నేను రెండు మూడు వీడియోలు చూశాను, సూపర్గా ఉన్నట్టు అనిపి చూపించారు, కానీ నాకు అంత నచ్చలేదు. ఇది కూడా ఫ్లాప్ వీడియోనే, ఓకేనా? క్యాప్సికమ్ని ఇలా సన్న సన్నగా రౌండ్గా కట్ చేసుకున్నాను. మీకు తిన కొంతమంది పచ్చిగా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నచ్చుతుంది. ఇది పచ్చిగా అనిపిస్తే నాకైతే తినాలనిపించలేదు. సన్నగా రౌండ్గా కట్ చేసేసుకొని ది ఉల్లిపాయలు క్యాప్సికమ్ ముక్కలు సన్నగా చాప్ చేసుకున్నాను ఆమ్లెట్ కోసము. నేను ఈ క్యాప్సికమ్ వేయకుండా ఈ ఆమ్లెట్ అయితే వేసుకోవచ్చు, ఇది బాగుంటుంది, ఇది టేస్టీగా అనిపిస్తుంది. ఆ క్యాప్సికమ్ పెద్ద పీసెస్ వేసుకోకుండా మనకి బాగుంటుంది అనిపించింది నాకైతే. మనకి ఎగ్స్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా ట్రై చేయొచ్చు, ఇబ్బంది లేదు, చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. దానిలో సరిపడా అంత హాఫ్ స్పూన్ అంత కారం వేసుకున్నాను, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఆమ్లెట్కి ఎక్కువగా పట్టదు కదా ఉప్పు కారం. ఇంకా నా దగ్గర త్రీ ఎగ్స్ ఉన్నాయన్నమాట.
ఇంకా త్రీ ఎగ్స్ తోటి ఈ టూ టూ ఆమ్లెట్స్ వస్తాయి పెద్దవైతే. కరెక్ట్గా టూ ఆమ్లెట్స్కి సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు, ఈ క్యాప్సికమ్ ముక్కలు ఒక మూడు ఉల్లిపాయలు అనమాట మీడియం సైజువి. క్యాప్సికమ్ ఒక హాఫ్ ముక్క చిన్న చిన్నగా చాప్ చేసుకున్నాను. ఇదేమో కార్న్ఫ్లోర్ అనమాట. కార్న్ఫ్లోరు ఒక వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. వేసుకొని ఉప్పు కారం కలిపిన తర్వాత మాత్రమే ఈ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇదిగోండి ఇలా మిక్స్ అయిన తర్వాత దీనిలో చెప్పాను కదా త్రీ ఎగ్స్ అని చెప్పి, ఆ త్రీ ఎగ్స్ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. పగల కొట్టేసుకొని ఈలోపు మనం పెనం స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ సరిపడంత అంటే వన్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అది హీట్ అవుతూ ఉంటుంది. మనం ఈ ఎగ్ మిశ్రమాన్ని కలిపేంతలోపు అది హీట్ అవుతుందన్నమాట. పెనం బాగా హీట్గా ఉంటే ఆమ్లెట్ చక్కగా వస్తుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం ఆమ్లెట్ వేసినప్పుడు హై టు మీడియంలో మార్చుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఆమ్లెట్ వేయడం మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ ఆమ్లెట్ని ఈ క్యాప్సికమ్ పీసెస్ పెట్టకుండా వేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేను పెట్టి ట్రై చేశాను ఒక వీడియోలో చూసి, నాకైతే నచ్చలేదు. ముందుగా ఈ పీసెస్ని పెట్టేసుకొని ఒక త్రీ పీసెస్ దాకా పెట్టుకున్నాను. పెట్టుకొని వాటిని ముందుగా ఎందుకు పెట్టానంటే లైట్గా ఫ్రై అయినట్టు అవుతాయని చెప్పి పెట్టాను. ఇంకా కానీ అవి ఫ్రై అవ్వలేదు, క్రంచీగా ఉన్నాయి. పచ్చిగా తినే వాళ్ళకైతే సూపర్గా నచ్చుతుంది ఈ ఆమ్లెట్ రెసిపీ అయితే. ఇంకా ఈ గుడ్డు మిశ్రమాన్ని ఒక గరిటె తీసుకొని మొత్తం ఆ క్యాప్సికమ్ లోపలికి వెళ్ళేలాగా వేసుకొని దాని చుట్టూతా కూడా వేసుకుంటున్నాను. ఆమ్లెట్ ఫుల్గా రావాలి కాబట్టి వేసేసుకొని ఇంకా చు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేశాను. ఇంక ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని ట్రై చేయండి. ఆమ్లెట్కి కాస్త ఎక్కువగానే ఆయిల్ పడుతుంది కదా, అప్పుడే నీచు వాసన లేకుండా టేస్టీగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చక్కగా మన ఎగ్ మిశ్రమం ఫ్రై అయ్యేంతసేపు నేనైతే లో ఫ్లేమ్లోనే చేశాను. ఇది చూడండి విడిపోయేలా విడి విడిపోయింది, క్యాప్సికమ్ ముక్క కట్ అయింది. ఇంకా లో టు మీడియంలోకి మార్చుకుంటూ దగ్గరే ఉండి చేసుకున్నాను. మన కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఎగ్స్ ఎగ్స్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. పిండి అదే కార్న్ఫ్లోర్ వేసుకొని ఇబ్బంది ఏం లేదు. ఈ ఆమ్లెట్ అయితే ఫ్రై అయిపోయింది, పక్కకు తీసేసుకొని నెక్స్ట్ ఇది కూడా అలానే ట్రై చేసి తినిపించండి. మీ ఇంట్లో వాళ్ళకి నచ్చితేనే ఇలా చేసి పెట్టండి, లేకపోతే మన ఎగ్స్ తక్కువ ఉన్నప్పుడు కార్న్ఫ్లోర్ వేసి కలిపేసుకున్న మిశ్రమం ఆమ్లెట్ మాత్రమే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఇలా క్యాప్సికమ్ వేసి నచ్చలేదు. చిన్న చిన్న పీసెస్ ఆమ్లెట్లో వేసుకున్నట్లయితే బాగుంటుంది అనిపించింది. ఇది దగ్గర నుంచి చూసారు కదా, ఇది కూడా ఇలా ఫ్లాప్ అయిందనమాట. ఈరోజు చెప్పాను కదా, అనుకున్నది ఒకటి అక్కడ జరిగింది ఇంకొకటి అనమాట. చక్కగా తీసేసుకొని ప్లేటింగ్ నీట్గా ఉండాలి కదా. మనం సక్సెస్ వీడియో కాకపోయినా సరే చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటే మీకు తినడానికి బాగుందా లేదా తెలి నేను చెప్పే మాటల్లో మీకు తెలిసిపోతుంది. ఈ వీడియో కూడా ఫ్లాప్ అయినట్టే. ఓకేనా? అంటే ఎప్పుడు సక్సెస్ వీడియోసే కాకుండా ఇలా ఫ్లాప్ అయిన వీడియోస్ కూడా మీకు చూపించడం వల్ల కొన్ని ఇలా జరుగుతాయని మీకు అర్థమవుతుంది. కష్టపడిన ఫలితం లేకుండా ఉంటుంది కదా, అందులో ఇది కూడా మన రెసిపీ కూడా ఒకటే. మన ప్రయత్నం మాత్రం ఆపకుండా చేయొచ్చు. ఎంత ఫ్లాప్ అయినా ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందన్న ఉద్దేశంతో నేనైతే వీడియోస్ ఆపకుండా ట్రై చేస్తూనే ఉంటాను. ఇది మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది ఫ్లాప్ కాదు, సూపర్ హిట్ అన్నమాట. మన ఇంట్లో తినాలనిపించినప్పుడు మరమరాలు ఉంటే దాంతోపాటు ఈ నేను కలిపే ఈ ఈ మరమరాల చాటు చాలా అంటే రెండు రకాలు చేసి చూపించాను. ఇది ఇంకో టైప్లో ఉంటుంది, ట్రై చేయండి. ఈజీ వేలోనే ఉంటుంది. నేనైతే దీంట్లో మామిడికాయ వేసి ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ మా వారికి ఇష్టం లేదని చెప్పి వేయలేదు. మామిడికాయ, కొబ్బరి మామిడికాయ ఉంటుంది కదా, అది కూడా చిన్న చిన్న పీసెస్లా చాప్ చేసి వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఈ మసాలా రెసిపీ అయితే. ఇప్పుడు ఒకసారి చూసేద్దాము. ఈజీ అండ్ టేస్టీ అన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, టొమాటోసు, ఇంకా బజ్జీలు కూడా. నిమ్మకాయని ఒక నిమ్మకాయ తీసుకొని ఈ ఉప్పు కారం వేసుకున్నాను కదా, ఆ పౌడర్లో ఈ నిమ్మకాయని పి పిండేసుకుని పిండుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. వాటర్ లాగా, అంటే వాటర్ బదులు మనం నిమ్మకాయ పిండుకుంటే పులుపుతో మనకి ఈ చాట్కి సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. దీంట్లో ఇంకా పల్లీలు వేయడం మర్చిపోయాను. పల్లీలు వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా మరమరాల్ని రెడీగా పెట్టేసుకొని ఆ ఉప్పు కారం కలిపిన మిశ్రమాన్ని ప్లస్ ఉప్పు చీ సారీ బజ్జీలు బజ్జీలు ఒక రెండు దాకా తీసుకున్నాను. ఇది బజ్జీ చాట్ కాబట్టి ఉప్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో టొమాటోస్ ఒక రెండు సరిపోతాయి.
నేను చేస్తున్న ఈ మరమరాల కోసము ఇవి మీ ఇంట్లో వాళ్ళని బట్టి తీసుకోండి. మరమరాల క్వాంటిటీ అనేది నేను మా ఇంట్లో వాళ్ళని బట్టి చూ చేశానన్నమాట. మరమరాలు, బజ్జీలు, టొమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వీటన్నిటిని చేత్తోనే చక్కగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. బూందీ కూడా వేసుకుంటున్నాను. బూందీ లాస్ట్లోనే వేసుకోండి, ఎందుకంటే మనం కలిపేటప్పుడు వేసామంటే వీటితో పాటు కలిసి మెత్తగా అయిపోతుంది. లా లాస్ట్లో వేసుకున్నామంటే క్రంచీగా తినేటప్పుడు క్రిస్పీగా బాగుంటుందన్నమాట. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒక్కసారి ఇంకా ప్లేటింగ్లో పెట్టేసేయడమే. ప్లేటింగ్ చేసి సర్వ్ చేసేయడమే. సూపర్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది. నేను చెప్పాను కదా, కొబ్బరి మామిడికాయ ఉంటే దాని పీసెస్ని కూడా సన్నగా చాప్ చేసి వేసుకోండి. సూపర్ హిట్గా ఉంటుంది టేస్ట్. ఇష్టపడే వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసింది వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.